ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. శ్రీమత్ సీతారామస్వామి కృపంజప్పనయ్య సదసద్రహితం వేమి పదార్థము దానిని ఈ మహికందార్థములుగా నివి విన్నారయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా. ఏమారునే మిమ్ము వేడిదింతియ సుమ్మి నా మీద కృప చేసి నను జాదోమని మీరా లివి నారయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా. ఓ జనులారా, నా గురువు సీతారామస్వామి దయవలన సత్తు అసత్తు రహితమగునది ఏదో దానిని ఈ భూమి మీద కందార్థములుగా గ్రంథము వ్రాసినాను. మీరు నాయందు దయయుంచి నన్ను చదువుమని దీనిని మీరు శ్రద్ధగా వినగలరని వేడుకొనుచున్నాను. వినిన తదుపరి ఇందు తెలుపబడిన అచల పరిపూర్ణ బ్రహ్మమును తెలియవలెనని కోర్కె ఉన్నచో తెలుసుకొనుము. ఒకటి, సదసత్తనగా సర్వోపాధులయందు ద్వంద్వరూపముగా కనపడుచున్న ఏక వస్తువ. అది నేను మేనులుగా, ప్రకృతి పురుషులుగా, ఎరుక మరుపులుగా, జడాజడముగా, క్షరాక్షరముగా ఉన్నది. సదసత్తనగా ఈ ఉపాధులందు ద్వంద్వములుగా కనపడుచున్నది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సదసత్తని మనకు చెబుతూ ఉన్నారన్నమాట. ఈ ఉపాధి యందు సదసత్తనగా ఏంటిది అంటే నేను మేను అంటే నేననే లోన ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో, ఏ జీవుడైతే ఉన్నాడో ఆ నేను నేను అనుకునే ఈ జీవ శక్తి కానీ, రెండోది మేను అంటే ఈ శరీరం. ఈ జీవుడు ఈ శరీరము ఈ రెండు రకాలుగా కనపడేది ప్రకృతి పురుషులు. అంటే ప్రకృతి అంటే కనపడే దృశ్య రూపకము, పురుషుడు అంటే ఆ దృశ్యాన్ని చూసేవాడు ఎవరైతే ఉంటారో ఆ చూసేవాడు. రెండో మూడవది ఎరుక మరుపులు. మనం దేన్నైతే గుర్తించుతూ ఉన్నామో ఆ గుర్తించిన మరుత కొద్దిసేపటికి వెంటనే దాన్ని మరుపు చెందటం అంటూ జరుగుతూ ఉంది. అది ఏ విధంగాను అంటే ఒక విషయాన్ని, ఒకదాన్ని, ఒక వస్తువును మనం గుర్తించి అది ఫలానా అనుకొని రెండవ వస్తువు మీదకి మన జ్ఞానం పోయినప్పుడు ఈ వస్తువు అనేది మరుగున పడటం జరుగుద్ది. అదే ఇక్కడ ఎరుక మరుప మరుపు అంటే. ఇక జడ జడములు, జడ అజడములు, క్షర క్షరము. క్షరమంటే నశించేది, అక్షరమంటే నశించనిది. ఈ క్షరమంటే ఈ నశించే వస్తువు ఏదైతే ఉన్నదో దాన్ని క్షరం అంటాం. నశించేది ఏంటిదంటే ఈ శరీరం అనేది నశించే వస్తువా. అక్షరం అంటే ఈ శరీరములో ఉండి ఈ దీన్ని సర్వ విధాలా కూడా సర్వ కార్యకలాపాలతోటి నడిపించే అక్షర స్వరూపమైతే ఏ జీవశక్తి అయితే ఉన్నదో ఆ జీవుడే అక్షర స్వరూపం. అందువల్ల ఈ రెండు విధాలుగా మనకే గోచరమయ్యేది ఏదైతే ఉండయో ఈ విధంగా మనకు కనపడుతూ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ సత్తనగా ఇంకొక విధంగా ఈశ్వరుడు, అసత్తునకు బలాన్ని కలగజేయనది అక్షర పురుషుడు, నేను ఎరుగునది ఎరుక. ఈ నేనే ఎరిగేది ఏదైతే ఉందో మన శరీరంలో, ఈ గుర్తెరిగేది ఏదైతే ఉందో ఈ గుర్తెరిగేదే ఎరుక అంటాం ఇక్కడ అన్నమాట. ఈ ఎరుకతోటే అనేక రకాలుగా మనం ప్రతి ఒక్క వస్తువును కూడా గుర్తెరగటం కానీ, ఆ గుర్తెరిగిన దాన్ని మళ్ళీ లేకుండా పోవటం కానీ, ఇది తప్పనిసరిగా మనం ప్రతి ఒక్కరిలో కూడా జరుగుతున్న విషయమేను ఇది. తర్వాత అసత్ అంటే జీవుడు, సత్తా లేనిది, మాయమైపోయినది, మరుపు. అసత్ అంటే అంటే ఈ అసత్ అంటే ఏం, దేని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము అంటే, ఈ లోనుండ జీవుడు, ఈ గుర్తెరిగే ఎరుక, ఈ జీవుడు, ఈ చేతనమన్నా, ఈ ఆత్మన్నా, ఈ అన్నీ కూడా ఒకే పదాలు అనేక రకాలుగా పేర్లు మార్పులు ఉండొచ్చు, కానీ ఒకే అర్థాన్ని చూపించే యొక్క విధానమే అన్నమాట. ఈ అన్నీ కూడా అసత్ అంటే ఈ రోజుండి రేపు కనపడకుండా పోయేది ఏదైతే ఉందో దాన్ని అసత్తు అంటాం. అందువల్ల ఈ అసత్తు, ఈ క్షరాక్షరం అంటే రెండుగా కనపడేది, ఈ తీరుగా ఈ రోజుండి రేపు లేకుండా పోయేది, ఈ మొత్తం కూడా ఎక్కడ జరుగుతూ ఉన్నాయి అంటే మన శరీరంలోనే ఇవన్నీ ఉండయి అన్నమాట, వేరే ఎక్కడా లేవు. ఎందుకు మన ఈ శరీరంలో ఉండే ఈ సత్తును కానీ, ఈ అసత్తును కానీ, ఈ జీవుణ్ణి కానీ, ఈ శరీరాన్ని కానీ, ఈ ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఈ శరీరం అనేది ఒకరోజు అంత ఇది పుట్టక తలకే ఇది పుట్టక తలకే కనపడకుండా ఉండి దీని రూపకం ఏదో మనకు తెలియదు. ఇది పుట్టిన తర్వాత అంత ఇంత ఇంత అంతంత అయ్యి కనపడి ఇంతంత అయ్యి చివరికి ఒక రోజుకి మరుగున పడిపోవటం జరుగుతూ ఉన్నది అన్నమాట. ఒక రోజుండి మరుగున పడిపోయేదా అంటే మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే, ఈ శరీరమే నిజము, ఈ శరీరానికి సంబంధించిన ఈ ప్రపంచం ఏదైతే ఉందో ఇదే శాశ్వతమైనది. అందువల్ల ఈ శరీరానికి సంబంధించిన ఏ కుటుంబ బంధువులైతే ఉండారో, ఈ కుటుంబానికి సంబంధించిన ఏ సంపదలైతే ఉండయో, ఈ ఏదైతే ఈ శరీరానికి సంబంధించిన ఇంకా సుఖ సంతోషాలు కానీ, లేకపోతే మనం ఇల్లు వాకిలి భార్య బిడ్డల కుటుంబం కానీ, ఇవన్నీ నిజము అనుకోని మనం జీవన విధానం అనేది ప్రతి ఒక్కరము కూడా గడుపుతూ ఉన్నాం. కానీ వాస్తవంగా తత్వంలో ఈ అన్నీ కూడా శాశ్వతమైనవి కానే కాదు. ఎందుకు కాదు అంటే మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. మనకంటే చిన్నవాళ్ళు కానీ, మనకంటే పెద్దవాళ్ళు కానీ, మనతోటి వాళ్ళు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ, మన చూస్తూ చూస్తూ ఉండంగానే ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఈ జీవుడు వెళ్ళటం అంటూ జరుగుతూ ఉంది. ఈ చేతనా స్వరూపమైన జీవుడు దీంట్లో నుంచి తొలగటంతో ఈ శరీరం అనేది శవంగా మారిపోవటం జరుగుతూ ఉన్నది. ఈ శరీరం శవంగా మారిపోయిన తర్వాత ఈ శరీరం అనేది దీని రూపకమే లేకుండా కానీ దీన్ని కాల్చటమో పోల్చటమో జరుగుతూ ఉన్నదన్నమాట. మరి ఇక్కడ మరి ఈ ప్రక్రియ ప్రతిరోజు ఇటువంటి సత్యాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా కాంచుతూనే ఉన్నాం కదా. అయినప్పటికీ కూడా మళ్ళీ మన యొక్క భావన, మన యొక్క ఆలోచన ఇది నిజమే అని మళ్ళీ ఇక్కడ జీవన కథా విధానం అనేది, మన జీవన ప్రయాణం అనేది ప్రతి ఒక్కరం కూడా చేస్తూ ఉంటాం. ఇంతకంటే మనం అవివేకం అనేది ఇంకా ఏదైనా ఉన్నదా అని మనం కానీ ఆలోచన చేస్తే ఇంతకంటే అవివేకం ఇంకా లేదు లేదని మనకే తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఈ రోజు ఉండదే రేపు లేకుండా పోతూ ఉన్నది. ఇది రేపు ఏమవుద్దో దీనికి తెలియని సంగతి. నిన్న జరిగిపోయింది కానీ మనం చూడగలిగామంటే జరిగిపోయిన దాని గురించి మళ్ళీ మనం తిరిగి రాలేని పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్లో మనకు ఏదైతే ఉందో దాన్ని అయితే మనకు అప్పటికప్పుడు చేయగలుగుతాం. తర్వాత మరుసటి క్షణం ఏం జరుగుద్దో మనకు తెలియదు. ఇటువంటి నిర్ధారణ లేని బతుకు, ఇటువంటి నిర్ధారణ లేని జీవితం మనం ప్రతి ఒక్కరము బతుకుతూ కూడా దీని గురించి ఎన్నెన్నో కలలుగంటం కానీ, ఎన్నెన్నో ఊహలో ఊహించుకోవటం కానీ, ఎన్నెన్నో కనీసం అంచనాలు వేయటం కానీ మనం ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్కరూ కూడా చేస్తూనే ఉన్నాము. కాబట్టి వీటి యొక్క యథార్థ స్థితి ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. తెలుసుకుంటే ఈ ఎక్కడి మరి కాచేపుండి కొద్దిసేపుండి కొద్దిసేపు ఉండి గుర్తెరిగి మళ్ళీ తర్వాత ఈ గుర్తనేది లేకుండా మరుపు చెంది మళ్ళీ ఒక కొత్త దాన్ని గుర్తెరిగి మళ్ళీ అది మరుపు చెంది ఈ విధంగా ఈ జీవన గమనం మొత్తం కూడా ఇదే విధంగా జరుగుతూ ఉన్నది. దీంట్లో ఎలాంటి అనుమానమే లేదు. ఇది ఎవరో చెప్పింది కాదు, ఇదే మనకు పెద్దల మహనీయులు చెబుతూ ఉన్నది. ఇది అసత్యం అయ్యా, ఇది సత్యం కాదు. ఈ గుర్తెరిగే ఎరుకనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాస్తవమైనది కానే కాదు. ఇది గుర్తెరిగిందంటే మళ్ళీ ఎమ్మటే మరుపు చెందుద్ది. మరుపు చెందింది అంటే మళ్ళీ మరుపంటే మనం ఏం జనన, గుర్తెరగటం అంటే జనించటం, మరుపు చెందటం అంటే మరణించటం. అంటే ఒక విషయాన్ని గుర్తెరిగింది మళ్ళీ అది మరుపు చెందిందంటే ఆ గుర్తెరిగిన విషయం మనం జనించినట్టు లెక్కేసుకోవాలి. అది మళ్ళీ కనపడకుండా పోయిందంటే మరణించినట్టు మనం లెక్కేసుకోవాలి. ఈ విధంగా ఉపాధిగా చూస్తే వంద సంవత్సరాల యొక్క కాల ప్రమాణం అని మనం లెక్కేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా దాంట్లో బాల్యము, యవ్వనము, వార్ధక్యము అని మనం ఈ తీరుగా కాలాన్ని నియమించుకుంటూ ఉంటాం. ఇంకా ఉపాధిలో ఈ సంకల్ప రూప రూపకంలో ఈ గుర్తెరిగా ఎరుకతోటి చేసే శ్రేష్టలన్నీ మనం కానీ ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషము, ఏ గంటకా గంట మనం కానీ ప్రతి ఒక్కదాన్ని కానీ పరిశీలించినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా మనకు తేట తెల్లంగా తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో ఈ రెండింటి యొక్క వివరణ సంపూర్తిగా తెలిసిన విధానమే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఓం తత్సత్.